మా కాశీయాత్రలో నేను ఇప్పుడు గంగానదీ తీరం హారతి ఇచ్చే చోట దశమేధి ఘాట్లో ఉన్నానండి. ఇక్కడ నేను లక్ష ఒత్తులు వెలిగిస్తున్నాను. అంతేకాదు, మేము రామేశ్వరం నుంచి ఇసుక కూడా తీసుకొచ్చాను. మన కాశీయాత్ర పూర్తవ్వాలి అంటే మనం రామేశ్వరం వెళ్ళి రామేశ్వరం నుంచి ఇసుక తీసుకొచ్చి కాశీగంగలో కలపాలి. చూసారా, నేను లక్ష ఒత్తులు వెలిగించేశాను. అలాగే ఇసుకను కూడా పసుపు కుంకుమలతో పూజ చేస్తున్నాను. మనం కాశీయాత్ర పూర్తి ఎలా అవుతుందన్న విషయం చాలామందికి తెలియదండి. మనం ముందుగా రామేశ్వరం వెళ్ళి రామేశ్వరం నుంచి ఇసుక తీసుకొచ్చి కాశీగంగలో కలపాలి.
సర్వేశ్వరి సర్వమంగళ మాంగళ్య.
ఇలా పూజ చేసి కాశీగంగలో కలిపిన తర్వాత మళ్ళీ మనం ఈ కాశీగంగను పట్టుకు వెళ్ళి రామేశ్వర స్వామికి అభిషేకం చేస్తే మనకి ఒక కాశీయాత్ర పూర్తయినట్టు. లేదా మనం కాశీ ముందొచ్చి రామేశ్వరం వెళ్ళాలి అనుకుంటే 2 సార్లు కాశీ రావాలి, ఒకసారి రామేశ్వరం వెళ్ళాలి. రామేశ్వరం నుంచి వచ్చినట్లయితే 2 సార్లు రామేశ్వరం వెళ్ళాలి, ఒకసారి కాశీ రావాలి. అప్పుడే మనకి కాశీయాత్ర పూర్తవుతుంది. ఎటు నుంచి ఎటు వచ్చినా 3 సార్లు మనం యాత్ర చేస్తే కాశీయాత్ర పూర్తయినట్టండి. ఇది చాలామందికి తెలియని విషయం, పురాణాల్లో ఉంటుంది. ఇక్కడ నేను లక్ష ఒత్తు ఎందుకు వెలిగిస్తున్నానంటే, స్త్రీలు తెలిసి కానీ తెలియక కానీ వారి వారి ఋతుక్రమ సమయంలో దోషాలు చేస్తే ఆ దోష పరిహారానికి ఇక్కడ కాశీగంగ దగ్గర లక్ష ఒత్తులు వెలిగించాలని మన పురాణాల్లో చెప్పబడి ఉందండి.
అలా ఉండండి. ఆ, ఓకే. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో. అమ్మా గంగామాత తల్లి, గంగామాత, ఓం గంగామాత ఓం.
నేను ఈ గంగామాత గుడి ఎదురుగా చేస్తున్నాను. ఈ గంగ ఉధృతంగా ఉండటం వల్ల ఇక్కడే గంగాహారతి చేసేవారు.
ఇలా నాకు నేను ఇది కనిపించాను. అలా నేను తీసుకుని
చూసారా, ఇదంతా మునిగిపోయింది. అందుకని ఇప్పుడు మేడపైన చేస్తున్నారు. అందరూ వెళ్తున్నారు కదండి. 200 రూపాయలు బ్రోకర్స్ టికెట్లు తీసుకుని ఆ మేడపైకి ఎక్కిస్తున్నారు. అక్కడే హారతి జరుగుతుంది.
మీరు కనిపించలేనా?
ఎవరికీ చూడటానికైతే వీలు పడట్లేదు. నేను ఇక్కడే గంగాదేవి గుడి దగ్గర కూర్చుని
ఇక హారతి అయిపోతుంది.
లక్ష ఒత్తుల్ని వెలిగిస్తున్నాను. అలాగే మధ్యలో చూసారు కదా, రామేశ్వరం నుంచి తీసుకొచ్చిన ఇసుకని కూడా పూజిస్తున్నానండి. దాదాపు నేను ఇది 5 గంటలకు మొదలుపెట్టాను. హారతి టైం అయిపోయింది, అంతా చీకటి పడిపోయింది కదండి. 7:30 అవుతుంది. 2.5 గంటల పాటు నేను ఈ లక్ష ఒత్తులు వెలిగిస్తూనే ఉన్నాను. హారతి మొదలుపెట్టారు. ఇక్కడ కింద గంగాదేవి గుడి దగ్గర కూడా హారతిస్తున్నారు. రేపు కాలభైరవ దర్శనంతో మళ్ళీ వేరొక వీడియోలో చూద్దాం.